Dsp గీతాకుమారి ఆధ్వర్యంలో గూడూరు పోలీస్ శాఖ అధికారులు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. గూడూరు పట్టణంలోని అరుంధతి వాడ ప్రాంతంలో ఈ ఆపరేషన్ విజయవంతంగా పూర్తయింది. ఈ ఆపరేషన్లో మొత్తం 600 ఇళ్లను తనిఖీ చేయగా, తనిఖీల సమయంలో సరైన రికార్డు లేని 14 ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రాంతంలో శాంతి భద్రతలు కాపాడడం, నేరాలకు అడ్డుకట్ట వేయడం లక్ష్యంగా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. అనుమానాస్పద కార్యకలాపాలపై నిరంతరం నిఘా కొనసాగుతుందని, వాహనదారులు తప్పనిసరిగా తమ వాహనాలకు సంబంధించిన సరైన పత్రాలు కలిగి ఉండాలని సూచించారు. ఇలాంటి తనిఖీలు భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని పోలీసులు స్పష్టం చేశారు.
కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా గూడూరు 1 టౌన్, 2 టౌన్, రూరల్, చిలుకూరు స్టాఫ్ మరియు ఆఫీసర్స్ అందరూ పార్టిసిపేట్ చేశారు. ఈ అరుంధతి పాలెంలో సుమారుగా 600 కుటుంబాలు ఉంటాయి. మా యొక్క ఫోర్స్ ప్రతి ఒక్క హౌస్ని అందులో ఎవరైనా అన్మార్క్డ్ స్ట్రేంజర్స్ కానీ సస్పెక్ట్స్ కానీ ఎవరైనా ఉన్నారో వెరిఫై చేశారు. అండ్ డాక్యుమెంట్స్ లేని, అంటే సరైన పత్రాలు లేని 14 టూ వీలర్స్ని కూడా సీజ్ చేశారు. అండ్ వాళ్లకు అరుంధతి పాలెంలో ఉన్న అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి అవేర్నెస్ కూడా క్రియేట్ చేశాము. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా, లేకపోతే బయట వేరే రాష్ట్రాల నుంచి ఎవరైనా వచ్చినా ఇమీడియట్గా పోలీసు వారికి సమాచారం ఇవ్వడం చెప్పడం జరిగింది. అండ్ రాబోయే 1 వీక్లో మనకి పెద్ద పండగ ఉంది. దయచేసి ఎవరైనా ఇంటికి తాళాలు వేసి వేరే ఊరికి వెళ్ళే ప్లాన్లో ఉంటే కానీ నియర్ బై పోలీస్ స్టేషన్లో కూడా ఇన్ఫార్మ్ చేయడం అని చెప్పాము. అండ్ మీరు ఎవరైనా కూడా లాక్ వేసుకుని వెళ్తే కూడా ఇంట్లో వాల్యుబుల్ ఐటమ్స్ లైక్ గోల్డ్ కానీ డబ్బు కానీ ఎక్కువ పెట్టకుండా చూసుకోవడం జాగ్రత్తలు చెప్పాము. తర్వాత ఈ మధ్య కాలంలో గమనిస్తే చాలా వరకు రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ముఖ్యంగా హెల్మెట్ పెట్టుకోకుండా వల్ల ఎక్కువ జరుగుతున్నాయి, అంటే టూ వీలర్స్ యాక్సిడెంట్స్. సో అందరికీ రైడర్ కానీ పిలియన్ రైడర్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించమని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అండ్ ఎవరికైనా రెంట్కి ఇచ్చే ఆలోచన ఉంటే మాత్రం వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు, ఏంటని ఆధార్ కార్డ్స్ అని తీసుకున్న తర్వాతనే రెంట్కి ఇవ్వాలని చెప్పారు. తర్వాత చాలామంది డిజిటల్ అరెస్ట్ అనే వర్డ్ చాలా వింటూనే ఉంటారు. సో దయచేసి ఆ ఫోన్స్లో ఏమైనా అన్వాంటెడ్ లింక్స్ కానీ వస్తే మాత్రం ఓపెన్ చేయొద్దని కూడా సైబర్ క్రైమ్ గురించి విషయాలు కూడా చెప్పాను. అండ్ తాగి గొడవలు పడడం కానీ, తాగి బండి నడిపితే మాత్రం వెహికల్ సీజ్ చేస్తాము అండ్ వాళ్ళు అరెస్ట్ చేసి జైలు కూడా పంపుతామని చెప్పి కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్.